హాయ్, ఇంట్లో ఏవీ లేనప్పుడు ఏదైనా తినాలి అనిపిస్తుంది అప్పుడే కదా. మీరైతే ఏం చేసుకుంటారు? నేనైతే తినాలి అనిపించినప్పుడల్లా ఇలా చిట్టి చిట్టి కాజాలు చేసుకొని ఆస్వాదిస్తూ తింటాను. ఏంటి నేను చెప్తుంటే మీకు కూడా తినాలి అనిపిస్తుందా? ఇంకెందుకు ఆలస్యం, ఈ చిట్టి చిట్టి కాజాలు నేను ఎలా చేశానో చూపిస్తాను రండి. ఒక గిన్నెలో వన్ కప్ మైదా పిండి, అలాగే చిటికెడు సాల్ట్, చిటికెడు సోడా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్లు ఘీ వేసేసి కొన్ని కొన్ని వాటర్ అనేది వేసేసి చపాతీ పిండి లెక్క గట్టిగా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అప్పుడులోగా ఇక్కడ పాకం అనేది ప్రిపేర్ చేసుకుందాము. పాకానికి పొయ్యి మీద గిన్నె పెట్టేసి అరకప్పు షుగర్, అరకప్పు వాటర్ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్న తర్వాత పంచదార మంచిగా కరిగి జిగురు పాకం వచ్చేంత వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. దించేటప్పుడు కొంచెం ఇలాచి అలాగే నిమ్మరసం వేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కాజా పిండి కలిపి పది నిమిషాలు పక్కన పెట్టుకున్నాం కదా, పిండి మీద పొడి పిండి చల్లి ఇలా చపాతీ లేక చాలా పల్సగా చేసుకోవాలన్నమాట. ఎంత పల్సగా వీలైతే, మైదా పిండి కదా, మీరు ఎంత స్ప్రెడ్ చేస్తే అంత స్ప్రెడ్ అవుతూనే ఉంటుంది. చాలా పల్సగా చేసుకున్న తర్వాత దీని మీద వచ్చేసి కొంచెం ఆయిల్ అనేది వేసేసి మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసేయాలి. ఆయిల్ మొత్తం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత దాని మీద మళ్ళీ కొంచెం పొడి పిండి అనేది చల్లేసేయాలి. పొడి పిండి ఆయిల్ చల్లటం వల్ల లేయర్ లేయర్గా కాజాలు వస్తాయన్నమాట. ఆయిల్లో ఫ్రై చేసిన ఒకటొకటి అంటుకోకుండా. మనం బయట కాజాలు తింటూనే ఉంటాం కదా, కొట్టలో అలాగే మార్కెట్లో తెచ్చుకొని తింటూనే ఉంటాం కదా, లేయర్ లేయర్గా ఎలా ఉంటాయి క్రిస్పీగా ఆ విధంగా ఉంటాయి అన్నమాట. ఆయిల్ పొడిపిండి చల్లటం వల్ల ఇలా చక్కగా రోల్ చేసేసి వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా సన్న సన్నగా పీసెస్గా కట్ చేయండి. మనం చిట్టి కాజాలు అన్నాం కాబట్టి చిన్న చిన్నగానే ఉండాలి, పెద్దగా ఉంటే బాగోవు. ఓకేనా? ఇలా కట్ చేసేసి చపాతీ కర్రతో ఒక్కసారి కింద నుంచి పైకి, పైనుంచి కిందకి జస్ట్ లైట్గా అలా ప్రెస్ చేసేసి మొత్తం ఒక ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం చిట్టి చిట్టి కాజాలు చేసుకొని ప్లేట్లు పెట్టుకున్నాం కదా, ఆ కాజాల్లో ఆయిల్కి సరిపడా వేసేసి మంచిగా మధ్యలో స్పూన్తో అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలాగా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పాకం చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పాకం ఇంకొంచెం నేను వేడి చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే పాకం కొంచెం వేడిగా ఉండటం వల్ల కాజాలు వేయంగానే ఆ పాకం వచ్చేసి లే లేయర్కి చక్కగా పీల్చుకుంటాయి.
కాజా
అందుకనే నేను పాకం కొంచెం వేడి చేసేసి ఈ కాజాలు అందులో వేసేసి చక్కగా ఇలా కలుపుకున్నాను. చూపిస్తాను చూడండి, చూసేయండి. ఇలా కలుపుకున్న తర్వాత అవి చక్కగా పాకంలో పీల్చుకుంటూ ఉంటాయి. మిగతావన్నీ చక్కగా ఫ్రై చేసుకొని పెట్టుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పాకంలో చక్కగా పీల్చుకున్న తర్వాత గాజు సీసాలు స్టోర్ చేసుకొని మనకు కావాల్సినప్పుడల్లా తీసుకొని ఏం చక్కగా తింటూ ఉంటే భలే ఉంటుంది కదా.
చూసారు కదా,
చిట్టి చిట్టి కాజాలు ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించాను కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో అనేది షేర్ చేయండి. అలా షేర్ చేయటం వల్ల నలుగురికి తెలుస్తుంది అనమాట. ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇచ్చేయాలంటే ఉంటా మరి, బాయ్.
బాగుంది కదా.
అసలు ఎప్పుడు తిందామా అనిపిస్తుంది నాకైతే. చిట్టి చిట్టి కాజాలు చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎంత ఈజీగా చేసుకోవాలో చూపించాను కదా, తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మా పిల్లలు వస్తే అసలు నా కొడుకు అయితే స్వీట్ అంటే చాలా ఇష్టం అనమాట. నాకన్నా నాలాగా ఇష్టం అనమాట. నా కొడుకు భలే తింటాడు. నాన్న తినరు, డాడీ I mean నేను తీసుకొచ్చి ముందు పెట్టాను కాబట్టి ఈయన తింటున్నారు కదా, లేకపోతే అస్సలు టచ్ కూడా చేయరు.